ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి ఈ బబాసాబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానమే సామాజిక సమతుల్యత కావాలని సమాజంలో ఉన్నటువంటి ఈ అసమానతలు పోవాలని ఈ రుగ్మతలు పోవాలని సమాజంలో మిగిలిన కులాలతో పాటు వీరు కూడా బ్రతకాలని ఒక గొప్ప ఆలోచనతోనే మహానుభావులు ఇప్పుడు అంబేద్కర్ గారు కానీ జ్యోతిరాపుల్ గారు కానీ సాహు మహారాజ్ గారి పెరియార్ రామస్వామి నాయకర్ కానీ ఉద్దండులంతా అబుల్ కలాం ఆజాద్ లాంటి వాళ్ళంతా ఉద్యమాలు చేశారు రాను రాను ఆ ఉద్యమాల ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముందు లేని విధంగా ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వీరందరి ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన చేస్తారని ఈరోజు దానికి నిదర్శనమే మేము ఐదురు కూర్చోటం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దీంట్లో ఇంతకుముందు ప్రభుత్వాలు చాలా నెగ్లెక్ట్ చేసినాయి ఇంతకుముందు సామాజికంగా అప్లిప్మెంట్ని పెట్టినాయి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులను కాలరాసినాయి రాజ్యాంగబద్ధంగా మా వచ్చినటువంటి వాటాను సరిగా ఖర్చు చేయాలా చేయకపోగా అప్పడంగా వాటిని వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేశారు వాటిని ఒక స్ట్రీమ్ లైన్ పెట్టి ఒక గొప్ప ఆలోచనతో ఈ సమాజంలో ఉన్న అసమానతలు పోవాలా ఆంధ్రప్రదేశ్లో భావితరాల భవిష్యత్తు బాగుండాలా అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి ఆలోచన విధానం నడవాలా తద్వారానే అంబేద్కర్ గారు కోరుకున్నది ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మెయిన్ ఇంపార్టెంట్ ఎవ్రీ కి చదువు అనేది ప్రాధాన్యత చదువు ఉంటే ఏదైనా అంత ఉన్నత శకరాలకు వెళ్ళాలని గొప్ప ఆలోచన అది అంబేద్కర్ గారు కోరుకున్నారు దానిని కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి నాడు నేడు స్కూల్స్ కానీ అమ్మఒడి కానీ జగనన్న విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ విదేశీ విద్య కానీ ఒక ప్రిడామినెంట్ సెక్టార్ని ఎన్నుకొని దాంతో అప్లిప్మెంట్ చేస్తూ ఈ రోజు కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు ఈరోజు మా పిల్లలు ఇళ్ళకెళ్తే మా పేదవారి పిల్లలు ఇంగ్లీష్ చదువుతూ ఉంటే కూలికెళ్ళి వచ్చిన మా తల్లిదండ్రులు మా పిల్లలు ఇంగ్లీష్ చదవటం మాట్లాడటం చూస్తే ఇంకెంతకన్నా ఏం కావాలి ఆ తల్లిదండ్రులకి పేదరికం జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పన్నెండు పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆరు పర్సెంట్కి వచ్చిందంటే కారణం దట్స్ ద మెయిన్ వెంచర్ అదే కాకుండా ఆరోగ్యం ఆరోగ్యానికిందాక మా అన్న చెప్పాడు అలాగే పల్లెల్లోకి వెళ్ళిపోతే ఇదివరకు ఏం చేసేవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళేవాళ్ళు మాకు అనారోగ్యం వస్తే హాస్పిటల్లో చూచి చూడక మందులు ఉండి లేక ఇంటికి వచ్చి అసుగులు బాసేవాళ్ళం ఈ రోజు గొప్ప నిర్ణయం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మూడు అడుగులు ముందుకేస్తే ఆయన ఆరు అడుగులు ముందుకేసి ఈరోజు దేశంలో ఎక్కడా లేదు ఏ రాష్ట్రమైనా వెళ్ళొచ్చు తెల్ల రేషన్ కార్డు ఉంటే ఏ హాస్పిటల్ అయినా ఎంత ఖర్చు అయినా భరించడానికి సిద్ధంగా ఉన్న ముఖ్యమంత్రి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలో పెట్టి ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్న ముఖ్యమంత్రి మీకు తెలుసో తెలియదో ఈరోజు ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని నయమైన తర్వాత ఇంటికి వచ్చినాక ఆ పేషెంట్ మరలా పనిచేసుకోలేడని ఆ పేషెంట్ కి ఖర్చులకు డబ్బులు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి సమాజంలో ఇంకేం కావాలా ఒక ప్రక్క ఎడ్యుకేషన్ ఒక ప్రక్క ఆరోగ్యం ఒక ప్రక్క రోజు ఈ తెల్ల సొక్కాలు వేసుకోట కారణం నాగేశ్వరరావు గారికి అక్కడ మంత్రి ఇచ్చినా రాజేంద్ర గారికి మంత్రి ఇచ్చినా అంజనబాద్రా మంత్రి ఇచ్చినా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా పరిపాలన చేస్తూనే రాజకీయ ప్రాధాన్యత దానిలో మహిళలకు ప్రయారిటీ అన్నాడు ఉద్యమాలు చేశారు కానీ ఎక్కడా ఉద్యమం ఫలితాలు ఎక్కడా లేవు ఫ్రూట్ఫుల్ గా ఈరోజు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఖర్చు పెడితే డీబీటీ రూపేణ ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వచ్చి సామాజిక సాధిక రెండు లక్షల పదివేల ఉద్యోగాలు ఇస్తే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వచ్చిందంటే ఇంకంతా ఏం కావాలా రాజ్యాధికారంలో భాగం రాజ్యాధికారంలో అందరికన్నా ముందు వరుస ఉప ముఖ్యమంత్రులు మంత్రులు ప్రామినెంట్ పోర్ట్ఫోలియోలు ఈ రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప కాన్సెప్ట్ తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మేము అంటున్నాం అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ రాష్ట్ర పరిస్థితి వేరు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్ర పరిస్థితి వేరు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో జరిగినప్పుడు ఈరోజు యాభై ఆరు నెలల పరిపాలన యాభై ఆరు నెలల పరిపాలనకు నిలుగుటద్దాం అంబేద్కర్ గారి విగ్రహం నేను చేసిన పరిపాలనకి ఇదిగో అంబేద్కర్ గారి విగ్రహం ఆయన ఏం కోరుకున్నాడో అది చూపిస్తా ఉన్నాం ఆయన ఏం ఆకాంక్షించాడో అది చేస్తా ఉన్నాం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సామాజిక సమతుల్యానికి గీటు రాయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు దళిత గిరిజన బహుళలను పక్కన పెట్టినటువంటి చంద్రబాబు పరిపాలనకు పోటీ జరగబోతా ఉంది నాయస్సి నాయస్టీ నాబీసీ మైనారిటీ అనే ముఖ్యమంత్రి గారికి పెత్తందారులకుడే నేను చెప్పే చంద్రబాబుకి పోటీ జరగబోతా ఉంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఎన్ని మోసాలు చేసినా డబ్బు వరదలే ప్రవహించిన జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఈ పేద కులాలన్నీ నిలబడబోతామని చెప్పడానికి గర్విస్తా ఉన్నా